10 ఉంటా ఉంటుంది రోజు. అది మేనేజర్ ఏంటండి ఇక్కడ? మేనేజర్ మొన్న ఉప్మా
ఇప్పటికి 20,000 నుంచి 50,000 మిగలాలి వీటి వల్ల అనేది కాన్సెప్ట్ మోడీ గారు. అది ఎందుకంటే అది మనకు సక్రమంగా అందాలి కదా, అది వీళ్ళు చేస్తున్నారో లేదో అని మనం ఒకసారి అన్ని
టూత్ పేస్ట్ గురించి అడిగాను, టూత్ పేస్ట్ చెప్తున్నారు మాకు. మళ్ళీ నల్లగా ఉన్నాం.
ఓరల్గా మన అద్భుతమైన క్వాలిటీ ఉంటుంది. యాంకర్ పేస్ట్ ఉందండి, యాంకర్ మీకు కోల్గేట్ కన్నా బ్రహ్మాండంగా ఉంటుంది. కోల్గేట్ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్లు, యాంకర్ ఏంటంటే మనం చిన్న సంస్థ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వలేదు. కానీ మనం ఏం చేసుకోండి, నిద్ర లేచిన దగ్గర నుంచి మనం బ్రష్, పేస్ట్, మొత్తం సబ్బులు అన్నీ మనకి మనం విదేశీ వాడుతాం.
అవును.
మనం విదేశీ వాడుతుంటే మన సొమ్ము అంతా అక్కడికి వెళ్ళిపోతుంది.
అవును.
అది మనం ఈ లోకల్ మీడియా మనం ఎంకరేజ్ చేస్తాం. ఇప్పుడు ఈ గోవా గారికి కూడా దొరుకుతుంది, పళ్ళపొడి దగ్గర నుంచి అన్ని దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
మనం కొంచెం మీలాంటి వాళ్ళ దగ్గర అవేర్నెస్ వస్తాయి, మీరు చాలా మందిని మార్చగలుగుతారు. ఈరోజు తాడేపల్లిగూడెంలోని డిమార్ట్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి సందర్శించడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆదేశాల ప్రకారం ఇక్కడ రేట్లు GST 2.0 సంస్కరణ తీసుకొచ్చిన తర్వాత పాత రేట్లు అమ్ముతున్నారా, లేకపోతే ఈ పేద మధ్య తరగతి ప్రజల కోసం ఏదైతే సంస్కరణ తీసుకొచ్చారో ఇది రేట్లకు అమ్ముతున్నారా అని పరిశీలించడం కోసం అని చెప్పి ఇక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా ఈ కొనుగోలుదారులు అందరితో కూడా మాట్లాడటం జరిగింది. వారందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. చాలా ప్రధానమంత్రి మోడీ గారు ఈ రేట్లు తగ్గించి మాకు చాలా మేలు చేశారని చెప్పి వాళ్ళలో కళ్ళల్లో ఆనందం చూడడం జరిగింది. వాళ్ళందరూ ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అయితే డిమార్ట్ వాళ్ళని మేము కోరింది ఏంటంటే పాత రేట్లు పట్టిగా కొత్త రేట్లు ఈ రెండు కూడా పెడితే ఈ వినియోగదారులకి ఇంకా సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి తెలియపరచడం జరిగింది. ఈ GST వల్ల మన is of doing business లో భారత పరిస్థితి ప్రపంచంలో బాగా మెరుగుపడింది. కాబట్టి ఇంకా మనం ఈ స్వదేశీ వస్తువులన్నీ మనం అందరం కూడా ప్రోత్సహిస్తే, మన స్వదేశీ వస్తువులనే మనం కొంటే ఇంకా మన భారతదేశ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కాబట్టి అందరినీ ఇక్కడికి వచ్చిన వారు అందరినీ కూడా కోరటం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో ద్వారా అందరినీ కూడా మనం ప్రతినిత్యం వాడే పేస్ట్, బ్రష్, సబ్బులు మొదలైన వస్తువులన్నీ మన దేశంలో తయారైన వాడాలని చెప్పి, ఈ కోల్గేట్ లాంటి వస్తువులు మనం అందరం కూడా నిషేధించేయాలని చెప్పి, తద్వారా మన దేశ ఆర్థిక వ్యవస్థను మనందరం కూడా పటిష్టపరుచుకుందాం అని చెప్పి అందరినీ నేను కోరుతున్నాను. కాబట్టి ఇక్కడ ఈ వినియోగదారులతో మాట్లాడటం, ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఈ వస్తువులు రేట్లు ఇవన్నీ గమనించడం కూడా మాకు ఈ పార్టీ ఇచ్చినందుకు ఈ కార్యక్రమం పార్టీకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
జై.